జరిగేటువంటి రవాణా వాహనాల బంద్ ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు జరిగేటువంటి బంద్లో రవాణా వాహనాలన్నీ పాల్గొనవలసిందిగా కోరుతూ, ఇవాళ ఈ కార్యక్రమాన్ని అఖిలపక్ష సమావేశం ద్వారా తీసుకురావడానికి గల ప్రధాన కారణం, మేము ట్రేడ్ యూనియనిస్టులే కాకుండా అన్ని రాజకీయ పార్టీలు కూడా దీనిపై వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారనేటువంటి అంశాన్ని తీసుకెళ్లాలి ప్రజల్లోకి. ఇవాళ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏవైతే తప్పులున్నాయో ఆ తప్పులు సరి చేసుకోకపోతే నష్టపోతున్నారనేటువంటి విషయాన్ని కూడా తెలియజేయాలనేటువంటి ప్రధాన ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేశాం. ముఖ్యంగా ఇవాళ మీరు తీసుకున్నటువంటి ఏటీఎస్ ఏదైతే నిర్ణయం ఉందో అది మరి వాహన యజమానులందరికీ కూడా గొడ్డలి పెట్టు లాంటిది. ఒక్కసారి దాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా గుజరాత్ ప్రభుత్వంలో ఏదైతే వెసులుబాటు కలిగించారో ఆ వెసులుబాటుని ఆంధ్రప్రదేశ్ కూడా కల్పించండి. దాని ద్వారా మొత్తం వాళ్ళకి ఇష్టమైనటువంటి ఏదైతే ట్రాన్స్పోర్ట్ అధికారుల దగ్గరికి వెళ్తారో లేకపోతే ఏటీఎస్ దగ్గరికి వెళ్తారో వాళ్ళే తేల్చుకుంటారు. ఇబ్బంది లేనటువంటి వాతావరణం, ఎవరో జేబులు నింపడానికి మాత్రం ప్రయత్నం చేయొద్దని మాత్రం మీ అందరికీ తెలియజేసుకుంటూ, చెలో రాజనగరం కార్యక్రమాన్ని మాత్రం విజయవంతం చేయడానికి అన్ని రంగాలు కృషి చేయాలని చెప్పేసి అని తెలియజేస్తూ, ఇవాళ అఖిలపక్ష సమావేశంలో రాజకీయ పార్టీలన్నీ కూడా మద్దతు తెలియజేస్తున్న ప్రధాన కారణం మాది న్యాయమైనటువంటి పోరాటం కాబట్టి మద్దతు తెలియజేస్తున్నారని చెప్పి తెలియజేస్తాం. Thank you.
కార్మిక.